మీదకి వచ్చి నీ కుటుంబం అంతా ప్రకాశించబోతూ ఉంది. నువ్వు దేవుని వెలుగు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రసన్నత, దేవుని యొక్క తేజస్సు నువ్వు పొందుకుని తీరుతావు. ఎల్లప్పుడూ నువ్వు ఆనందిస్తావు. హల్లెలూయా. నిన్ను ఆయన నమ్మకమైన బిడ్డ అని పిలుస్తున్నాడు. నువ్వే ఆయనకు నమ్మకమైన బిడ్డవంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమిలో నేను మర్చిపోలేదు విశ్వాసాన్ని. మా ఇంటి దగ్గర ఒక పెంపుడు కుక్క ఉండేది. అది అలా వెళ్ళిపోతుంటే పిలిచి అన్నం పెట్టాం అంతే. అక్కడ మేము గేట్ వేస్తే గోడ మీద నుంచి ఎక్కి ఇంట్లోకి వచ్చేసింది. మీ అందరికీ తెలుసు, పెంపుడు కుక్కలు చాలామంది పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. పొలం కూడా వచ్చేసింది. అది అలాగ అంతలా ప్రేమతో ఉండేదన్నమాట. యజమానుడికి బాధ కలగకూడదని దానికి ఏదో తెగులు వస్తే ఎక్కడ ఉండకుండా ఎక్కడికో పోయింది అది. దాని ఫ్రెండ్ ఇప్పటికి తిరుగుతూనే ఉంటుంది ఒక కుక్క. ఏమ్మా అది ఇంటికి వస్తుంది, అది అలా తిరిగేస్తుంది, రోడ్లు అంటది, అలాగలాగలా మేము గమనిస్తూ ఉంటాం. దాని స్నేహితురాలు లేకపోవడం వల్ల అది అలాగా. హల్లెలూయా. నిజంగా కొన్ని ఈ భూమిలో వృక్షాలను చూసి కొన్ని విషయాలు మనం దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకోవాలి. జంతువులు, భూ జంతువులను చూసి దేవుడు ఎంత గొప్పగా సృష్టించాడో తెలుసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక అమ్మమ్మ ఇక్కడ ఇది చదివాం కదా, యెరూషలేము కుమార్తెలారా నేను నల్లని దానినను
సౌందర్యవంతురాలు.
ఎలా నలుపు సౌందర్యమని ఎలా చెప్పగలను? ఒక అబ్బాయిని తీసుకుని వస్తే ఆ అబ్బాయితోటి నీకు అమ్మాయి ఎలా ఉండాలని అడిగితే ఈ మాట చెప్పగలడా? చెప్పగలడా?
చెప్పలేదు.
కానీ యేసు చెప్పాడు, నలుపు దేనికి సాదృశ్యంగా ఉందంటే చీకటికి సాదృశ్యంగా ఉంది. నలుపు పాపానికి సాదృశ్యంగా ఉంది. అలాంటి పాపముతో నిండిపోయిన స్త్రీని, స్త్రీ దేనికి పోల్చారంటే సంఘమునకు పోల్చారు. సంఘము ఎవరికి పోల్చబడిందంటే శరీరానికి పోల్చబడింది. ఈ శరీరం మీద శిరస్సు క్రీస్తుకు పోల్చబడింది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక లాజిక్ చెప్తున్నా. ఎంత ఇష్టపడ్డారంటే యేసయ్య, ఈ శిరస్సు అంతా క్రీస్తు అయితే ఈ మెడ నుండి శరీరమే. ఎంత అద్భుతమైన సృష్టికర్త అయినా సరే నువ్వు ఎలా తిప్పితే అలా తిరుగుతున్నాడు ఆయన, అలా తిప్పితే అలా తిరుగుతున్నాడు ఆయన, ఇలా అంటుంటే అలాగా అంటున్నాడు ఆయన, నువ్వు వెళ్ళిపోతుంటే వచ్చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా. అందుకోసం అమ్మాయి మహిమావతి, యేసే మన కొరకు పాపముగా మారిపోయాడు. యేసే మన కొరకు శాపంగా మారిపోయాడు. హల్లెలూయా. ఈ రెండింటిని ఆయన భుజం మీద వేసుకున్నారు. అందుకే చూడండి, సిలువను ఇలా వేసి అలా రెండుగా ఉంటుంది. అంటే భూమి మీద రెండింటిని ఎవరు తీయలేరు. ఆ రెండు భారాలు ఏంటంటే, ఒకటి శాపము, ఆదాము ద్వారా వచ్చిన శాపం. రెండవది మనమంతట మనమే చేసుకుంటున్న పాపాలు. ఈ రెండిటిని ఆయన భరించి ఆయన మనకు ఏమిచ్చారంటే అద్భుతమైన సౌందర్యం ఇచ్చేసాడు. హల్లెలూయా. ఆ సౌందర్యం పేరే సిలువ రక్తము. హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి. ఏ రేంజ్ ఉండాలి చెప్పండి? పెళ్లి కొడుకుతో సమానమైన రేంజ్ ఉండాలి. హల్లెలూయా.
పెళ్లి కుమారుడైన యేసయ్య వీర భోగ వసంతరాయలు వస్తున్నారన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చెప్పారు చెప్పండి మాట? బ్రహ్మం గారు. హల్లెలూయా. వీర భోగ వసంతరాయలు అనగా పెళ్లి కుమారుడు వస్తున్నాడు తెల్లని గుర్రం మీద అని. అదే మాట ప్రకటన గ్రంథంలో రాయబడింది, తెల్లని గుర్రం మీద ఒక ఆయన వస్తున్నారని. హల్లెలూయా, ఆమేన్ చెప్పండి. యేసు ఎంత తగ్గించుకున్నాడంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలోకి వెళ్దాం. 15:7 వచనం.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అడిగే అంతే. ఎంత అవకాశం ఇచ్చారో చూడండి. ఆయన మాటలు చెల్లా చెదిరి చేసేయాలని చూశాడు. కొంతమంది అన్నారు, యోబు గారు పుస్తకం పెడితే బైబిల్ ఎవరు చదవడు, ఆ యోబు గారి పుస్తకం తీసేయండి అన్నారు. అబ్బా అదేం కుదరదు అన్నారు. తర్వాత కీర్తనలు, సొలొమోను చివరికి భయంకరమైన విగ్రహారాధన పూజలోకి వెళ్ళిపోయాడు, ఆయన రాసిన పుస్తకాలన్నీ మొత్తం 3 తీసేయండి అన్నారు. ఇలాగా అసలు ప్రకటన గ్రంథం మొత్తం ఎవరికి అర్థమవుతుంది? అన్ని దర్శనాలే, అది తీసేయండి అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు గ్రంథం అదేం గ్రంథం అది? అన్నట్లకి మొత్తం పుస్తకంలో ఏదో మీరు అసలు అర్థం మర్మం చెప్తున్నాను అనమాట. 66 పుస్తకాల్లో ఒక్క పుస్తకం అయినా తీసేస్తే నేను గెలిచేసినట్టే అనుకున్నాడు అది. ఎందుకంటే 66 పుస్తకాలు ఒక అద్భుతమైన రహస్యం దాగబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి మానవుడు ఎన్నో రోజులు చేయబడ్డాడు చెప్పు?
ఆరో రోజు.
ఒక ఆరు వచ్చిందా? కడపటి ఆదాము ఎలాగొచ్చాడు ఆయన? ఎలా వచ్చాడు? తెల్ల చొక్కా వేసుకుని వచ్చాడా? ఎలా వచ్చాడు కడపటి ఆదాము? దేవదూతలా వచ్చాడా? రాలేదు. నరుడిలాగా వచ్చాడా? బొట్టు లేనోడిలాగా. మొదటి ఆదాముకు బొట్టు,
లేదు.
మొదటి అమ్మమ్మకు బొట్టు లేదు. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ నీ పుట్టుక ఎక్కడి నుంచి అంటే కవా పరిగెత్తి తీసుకెళ్ళిపోయేదా అని చెప్పి ఆ లాయన డొక్కెత్తి ఇవి ఈ పక్క నుంచి వచ్చాను అంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే పెళ్లి కూతురిని ఏ పక్కన నిలబెడతారు? కుడి పక్కన, ఎడమ పక్కన నిలబెడతారు.
ఎడమ పక్కన.
ఎడమ పక్కన మగాళ్ళకి జేబు కుడి పక్కన వేయచ్చు కదా, కానీ ఎడమ పక్కన ఏం చేస్తారు? అరే నాయన, జేబులో డబ్బులు లేకపోయినా దాని వెనకాల కూడా గుండెకాయ ఇంకా బతికే ఉంది, నీ అప్పు తీర్చేస్తాం గ్యారంటీ. హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడకు, బతికే ఉన్నాను ఇంకానే, నేను బతికే ఉన్నానని చెప్పడానికి. స్తోత్రం గడి చెప్పండి.
హల్లెలూయా.
ఎడమ పక్కన పెళ్లి కుమార్తెను నిలబెడతారు. ఇప్పుడు దేవదూతలాగా రాలేదు, నరుడులాగా రాలేదు, నీలా వచ్చాడు అచ్చం. నీవు ఎలాగైతే అమ్మ కడుపులో ఉండి 9 నెలలు ఉన్నావో అలాగే ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన మనిషిని 6 రోజులు చేశారు. ఆ 6 అనే అంకెని తీసుకోవడానికి ఆయన ఎంత తగ్గాడంటే పరలోకముని మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి 6గా బతికాడు.
హల్లెలూయా.
6 అంటే పాపము, 6 అంటే అతిక్రమము, 6 అంటే ఆజ్ఞాతిక్రమము. అలాంటి 6 పక్కకి వెళ్ళి ఈ 6 నిలబడ్డాడు. అప్పుడు 666, నువ్వు 6 అవుతావా అని పాతాళలోకమంతా మీటింగ్ వేసుకున్నారు. సాక్షాత్తు యెహోవా దేవుడి కుమారుడే 6 అయ్యాడంటే మనము కూడా ఒక 6 అవుదాం. చూసావా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే టికెట్ల మీద 666, కారుకి 666. నెమ్మది చెప్పు. అసలు సినిమా ఏ సినిమా అయినా సరే, దెయ్యం సినిమా అయినా సరే, ఏ సినిమా అయినా సరే పాము లేకుండా తీరు, పాము లేకుండా తీయరు. ఎందుకంటే పాము ప్రపంచాన్ని మోసం చేసింది. ఆ పాముని వాడుకున్నాడు ఆయన. నీకు ఒక నాగలోకాన్ని ఇచ్చేస్తానన్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇవన్నీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, సత్యం తెలుసుకోవాలి. ఏ దేవత దగ్గర చివరికి మన జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎలా ఉంటుంది ప్రశ్న?
పాము.
పాము గుర్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడి జవాబు.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆ 66 ఎవరంటే యేసు. హల్లెలూయా.
హల్లెలూయా.
66 ఎవరు?
యేసు.
యేసు. ఇప్పుడు తగునమ్మా అని చెప్పి ఇంకొకడు వచ్చాడు. నేనే అబద్ధ క్రీస్తుని, నేనే అబద్ధ ప్రవక్తని అని ప్రకటన గ్రంథం 66 666 అనే మాట చదువు. అందులోనంటే జ్ఞానం ఉందంట. చూసారా? నేను తీయాలా? 13వ అధ్యాయము 18వ వచనం.
బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. ఆ సంఖ్య 666.
అదిగో మళ్ళీ ఆడు కూడా
ఇందులో జ్ఞానము కలదు.
ఒక మనిషికి పోల్చుకున్నాడు ఆడు. పైగా బుద్ధి గలవాడంట. ఆ సంఖ్యలో జ్ఞానం ఉందంట. ఆ సంఖ్య ఎంతో చూడండి,
666.
66.
660.
6.
6.
ఆ మూడో ఆరు సైతాన్ గాడి. రెండు ఆరులు ఎవరంటే, ఒక ఆరు మనం, ఒక ఆరు యేసు, మూడో ఆరు మీకు విషయం తెలిసిన www.com. దాని వెనకాల ఏముందో తెలుసా మీకు చరిత్ర? 666.
ఎప్పుడో తయారు చేశాడు. ఇంకో విషయం చెప్పనా మీకు? అబక్ అయిపోయి దెబ్బ తిరిగిపోయి బొమ్మానేస్తాం చెప్పనా? ఆ దా ర్
ఆబా.
ఆధార్. దాని వెనకాల కూడా ఏముందో తెలుసా? 6 6 6.
6 6.
ఇప్పుడు చెప్పండి, సైతాను ఉన్నాడా లేదా? కొంతమంది వచ్చే బాధను బట్టి దేవుడు లేడు, ఉంటే ఇలాగెందుకు జరుగుతుంది? హల్లెలూయా.
హల్లెలూయా.
మీరంటే నేనే చాలాసార్లు అనేసాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు కలిగే బాధలను బట్టి దేవుడు ఉన్నాడు ఉన్నాడంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కరుణామయుడే ఉంటే 2 ఎకరాలు ఎక్కడికి పోద్ది? దేవుడికి స్తోత్ర.
హల్లెలూయా.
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 ఎంత ఖతర్నాకో చూడు సైతానుగాడు. సాతానుగాడు ప్రపంచమంతటిని మోసం చేసుకుంటూ వస్తున్నాడు. సహోదరి సహోదరుడా, వాడు చేసే పని ఏంటో తెలుసా? మోసపరచడమే. ప్రపంచమంతటిని మోసపరుస్తూ వస్తున్నాడు వాడు. ఇక విశ్వాసముతో ఉన్న నీకు ఏం చేస్తున్నాడంటే, వాడి ఈ యుగానికి సంబంధించిన దేవుడు, వాడి ఈ యుగానికి సంబంధించిన దేవత, వాడి ఈ యుగానికి సంబంధించిన వాడు మాత్రమే. మరలా చెప్తున్నాను, వాడు ఏం చేస్తున్నాడంటే దైవ భక్తులకి రోగాలు తీసుకొస్తున్నాడు, దైవ భక్తులకు వ్యాధులు తీసుకొస్తున్నాడు. ఎలాగైనా సరే ఈ లోకంలో ఉన్న వారందరినీ మీరు ఎక్కడైనా చూడండి, హాస్పిటల్ నిండిపోయా లేదా? కోర్టులు నిండిపోతున్నాయా లేదా? వాడికి భూమి మీద మన భక్తే కాదు, క్రైస్తవ భక్తే కాదు, ఏ భక్తి వాడికి ఇష్టం ఉండదు. వాడు వస్తున్నాడు. వాడు వచ్చేం చేస్తున్నాడు తెలుసా? యేసయ్య కంటే ముందు వాడు ప్రపంచంలో ఉన్న అన్ని మతాలను తీసేసి ఒకే మతం అంటాడు వాడు. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏమంటాడు?
ఒకే మతం
ఆడు ప్రపంచమంతా టీవీలని లైన్లో పెట్టండి అంటాడు. అని ప్రపంచమంతా చూస్తూ ఉండగా వాడు వచ్చే ముందంట యెరూషలేములో, అమ్మాయి యెరూషలేములో.
హల్లెలూయా. ఇలాగ గొర్రె పిల్ల మోసుకుని వెళ్ళి, కాదు గొర్రె పిల్ల కాదు, కోడే. కోడే అంటే దేని అంటారు? కోడే పెట్ట పుంజి ఇది కాదు. కోడే అంటే ప్రభుని దూడ అని అర్థం. హల్లెలూయా. ఎర్రని పెయ్య అనండి, గట్టిగా అనండి. ఏ బాబు మాట్లాడడానికి భయపడి చాలా ఇది చేస్తున్నారు. హల్లెలూయా. ఎర్రని పెయ్య అంటే మీసాలు కూడా ఎర్రగా ఉండాలి. ఏముండాలి చెప్పు? ఆ పెయ్య యొక్క మీసాలు ఎర్రగా ఉండాలి. పెయ్య తోక కూడా ఎర్రగా ఉండాలి. 5 పెయ్యలు దొరికినాయి. ఎక్కడ? యెరూషలేములో 5 పెయ్యలను మేపుతున్నారు. దాన్ని చాలా పరిశోధన చేసి మేపుతున్నారు. ఆ 5 పెయ్యల్లో ఒక పెయ్యని మొన్ననే బలిచ్చారు. కొట్టరా చెప్పలు? మీరు కొట్టకపోయినా పరలోకం చప్పలు కొట్టేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఎర్రని పెయ్య యెరూషలేములో కాలుస్తున్నారు. ప్రకటన గ్రంథములో రాయబడి ఉంది, ఎర్రని పెయ్య బలవుతుంది, ఆ తర్వాత అబద్ధ క్రీస్తు అబద్ధ ప్రవక్తలు వస్తారు అని. హల్లెలూయా. ఉలిక్కుపడి ప్రపంచమంతా వింతలు చూడబోతున్నారు. ఇక నుంచి ఆకాశములో శక్తులు కదులుతాయి. ఆకాశము అలాగే ఉంది బాబు, తెల్లగా ఉంది అనుకుంటున్నామేమో. ఆకాశములో పైన ఆకాశం ఉంది, ఆ పైన ఇంకొక ఆకాశం ఉంది. అంతా పైవాడు లేలా. ఏవాడు చెప్పండిలా.
పైవాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చర్చికాడ ఉంది, పేపర్ తెచ్చుకుంది.
ఆ పైన అద్భుతమైన లోకాలున్నాయి. ఆ లోకాలన్నిటిలో పెళ్లి సందడి మొదలైపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ సందడి?
పెళ్లి సందడి,
ఎందుకంటే పెళ్లి కూతురు రెడీ అయిపోయింది భూమి మీద. బాగంటున్నారా? పెళ్లి కూతురు అంటే ఎప్పుడైనా చెప్పండి, నిజం చెప్పండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కలిస్తే ఏమవుతారు?
పెళ్లి కూతురు.
కూతురు కొడుకు ఇద్దరు అవుతే ఏమవుతారు?
అన్న చెల్లి.
అంతే. మనకు పెద్దన్నయ్య రాబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి అక్కడ పరమగీతము అన్న చెల్లెలు అవుతారన్నారు కదా. పరమగీతంలో ఆ చెల్లికట ఏం రాలేదు చూడు. ఏదో అనేస్తున్నాం కదా, వాళ్ళ నేరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అని, పెళ్లి కొడుకు వచ్చాడా, పెళ్లి కూతురు పెళ్లి కూతురు రెడీగానే ఉంది అని ఇలా మాట్లాడుకుంటాం. కానీ దాంట్లో ఉన్న అర్థం ఏంటో ఇప్పటికీ మనకి తెలియలేదు.
మాకు ఒక చిన్న చెల్లెలు కలదు.
పరమగీతము ఎన్నో అధ్యాయం అమ్మా? అమ్మా
8:8,
8
8వ అధ్యాయము 8వ వచనం.
8వ అధ్యాయము 8వ వచనము పరమగీతము.
మాకు ఒక చిన్న చెల్లెలు కలదు,
నాకు ఒక చిన్న చెల్లెలు కలదు,
దానికి ఇంకనూ వయస్సు రాలేదు.
దానికి ఇంకా వయసు రాలేదు. అంటే బుద్ధి మారలేదు అని. ఇలాగేనండి ప్రభువా తండ్రి నాయన, ఓ దిగిరండి నాయన ప్రభువా, నిజంగా దిగొచ్చేయడండి, వచ్చేయడు అనుకో ఎలా ఉంటుంది? తండ్రి తండ్రి నాయన జనవరి 1 1వ తారీఖు నుంచి నాయన బైబిల్ ఆది కాడి నుంచి మొదలెడతాను నాయన, తండ్రి డిసెంబర్ 31 చేస్తాను ప్రార్థనలు. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి దేకేస్తాను నాయన ప్రభువా, ఈ చివరి ఆ చివరికి దొల్లేస్తాను ప్రభువా, నీకెందుకు నాయనా వారానికి ఒక రోజు ఉపవాసం ఉంటాను తండ్రి, శుక్రవారం తండ్రి నువ్వు లేకపోతే నేను లేను ప్రభువా. పోయిన సంవత్సరం అంతా నాయన వ్యర్థంగా గడిచిపెట్టాను నాయన, ఈ సంవత్సరం అంతా నాయన పొద్దున మధ్యాహ్నం 3 పూట్ల నాయన సాయంత్రం కూడా ప్రార్థన చేస్తాను. 1వ తారీఖు ప్రార్థన, 2వ తారీఖు మర్చిపోతాం, 3వ తారీఖు ఏమవుతుంది? అవును నాయన మరి చేశాను నాయన, సూత్రం అంతా నీ చిత్తం. ఏంటంటే ఎక్కడ పోయింది వాగ్దానం కాదు, ఎక్కడ పోయింది?
చిత్తం.
ఆయన దగ్గర చేస్తాం చెక్కం మనం అంతా నీ చిత్తం నాయన, చెయ్యాలనుకున్నాను కానీ చేయలేకపోతున్నాను. ఎంత బరి తెగించి చెప్తామో మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
అయినా నాయన నీ చిత్తం లేకుండా ఏం జరుగుతుంది? ఏంటట నీ చిత్తం లేకుండా నేను చేయగలనా తండ్రి స్వామి? ఆయన పైనుండి ముసుముసులు నవ్వేసుకుంటాడు ఆయన. అదే చిన్న చెల్లెలికి వయసు రాలేదంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము అక్కడ వయసు వచ్చిన వారిని రాస్తుంది చూడమ్మా.
మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు.
అనుభవం లేని వాడే ఉన్నాడు.
వయసు వచ్చిన వారు అభ్యాసం చేత
వయసు రావడం అంటే అభ్యాసం చేయడము.
మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు.
అది ఎందుకు మనం గుడి పెట్టుతాం? ఆదివారం గుడి, బుధవారం గుడి.
మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన
మనకు వయసు రావాలి అనగా 66 పుస్తకాలున్న సత్యము మనకు తెలిసిపోవాలి, సంపూర్ణులవ్వాలి. నువ్వు నమ్ముతున్నావా లేదో అమ్మాయి, మళ్ళీ చెప్తున్నాను, జరిగి వారం 10 రోజులు అవుతుంది. ఇజ్రాయెల్ దేశంలో ఎర్రపైని బలిచ్చారు. అది జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలు నెలలో ప్రపంచ రాజ్య కూటమి వస్తుంది. ప్రపంచ రాజ్య కూటమి వచ్చిన తర్వాత 10 రాజ్యాలు లేస్తాయి. 10 రాజ్యాలు ఇలాగేనండి, 10 రాజ్యాలు కలిసి శాంతి ఒప్పందం చేస్తారు. శాంతి ఒప్పందం చేస్తుంటే తగును, ఆయ్ మీరందరూ మీరు కాదు నేను అని చెప్పి 11వ వాడు వస్తాడు. ఎవడు? క్రీస్తు విరోధి. 11వ వాడు వచ్చి ప్రపంచాన్ని ఏళ్తాడు. జాగ్రత్తగా వినండి, అవన్నీ నెరవేరిపోతున్నాయి. యేసు రాకడ సమీపమైన దినాలు ఇవి.
హల్లెలూయా.
యేసు రాకడలో ఉన్నాం. యేసు రెండవ రాకడ సమీపంగా ఉంది.
హల్లెలూయా.
ప్రియులారా, మనందరము వయసు రావడం అంటే దాని అర్థం ఏంటంటే, వయసు వచ్చిన వాళ్ళకి ఎలాగ వయసు వచ్చిన వాళ్ళకి అన్నం పెడతావా అంటాడా? అలా అన్నాడంటే వాడు నాకు పాలు కావాలి అంటున్నాడు అనుకోడు. 24, 25 వచ్చి ఆడి వయసు వచ్చినాడా? అలాగే బైబిల్ పూర్తిగా సత్యము సారాంశము నీకు తెలిసిపోవాలి. అలా నువ్వు తెలుసుకుని దేవుడిలో ఎదుగుతూ ఉండాలి, ప్రార్థనలో ఎదగాలి, పరిశుద్ధతలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. అలాగ నువ్వు నానాటికి దేవుడిని పట్టుకుని ఉంటే ఆ దేవుడే నిన్ను నడిపిస్తాడు. ఈ సమయంలో శ్రమలు వాటి పనులు అవే చేసుకుంటాయి. అన్ని గ్రంథాలు అనండి నెరవేరే కాలంలో ఉన్నాం.
ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న అన్ని గ్రంథాలలో ఉన్నటువంటి సత్య సారాంశము నెరవేరుతున్న కాలంలో ఉన్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కానుకలు కట్టుకుందాం. ఇస్సాకు వచ్చి పాట పాడు.